Zee తెలుగులో రాత్రి 8 గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ పడమటి సంధ్యారాగం. ఈ సీరియల్ స్టార్టింగ్ నుండి కూడా బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ను సంపాదించుకుంటుంది. అలానే ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న Aadhya, Sreenu, Ramalakshmi ఇలా ప్రతి క్యారెక్టర్కు కూడా బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి ఆదరణ లభిస్తుందనే చెప్పవచ్చు. అయితే రీసెంట్గా ఈ సీరియల్లో Aadhya ఫాదర్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న కిషోర్ పడమటి సంధ్యారాగం సీరియల్ నుండి తప్పుకున్నారు. ఇక కిషోర్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు అనిల్. ఇకపై పడమటి సంధ్యారాగం సీరియల్లో అనిల్ క్యారెక్టర్లో విజయ్ నటించనున్నారు. విజయ్ కూడా తెలుగు ఆడియన్స్కు బాగా సుపరిచితమే. పాపే మా జీవన జ్యోతి, సుందరి ఇలా ఎన్నో సీరియల్స్లో నటించి బుల్లితెరపై మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. తరువాత ఇప్పుడిక మరొకసారి పడమటి సంధ్యారాగం సీరియల్లో కిషోర్గా బుల్లితెర ఆడియన్స్ను అలరించనున్నారు. మరి కిషోర్ క్యారెక్టర్ నుండి అనిల్ తప్పుకోవడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.